Good evening friends, jaggu TALKS స్వాగతం. రీసెంట్గా హైదరాబాద్లో కరాచి బేకరి మీద bajrangdal వ్యక్తులు దాడి చేశారన్న వార్త చాలా సంచలనం సృష్టించిందండి. అసలు ఈ karachi bakery ఎవరిది, ఇది ఎప్పటి నుంచి ఉంది, దీని మీద ఎందుకు దాడి జరిగిందని మనం అనాలిసిస్ చేసినట్లయితే చాలామంది అనుకుంటారు karachi bakery అంటే ఇది ముస్లిమ్స్ చెందిందిగా అనుకుంటారు. కానీ వాస్తవం ఏంటంటే karachi bakery ఓనర్స్ పక్కా హిందువులండి. వాళ్ళు సింధీ ఫ్యామిలీకి చెందిన వాళ్ళు. 1947లో ఇండియా పాకిస్తాన్ విడిపోయినప్పుడు వాళ్ళ తాత ముత్తాతలు హైదరాబాద్కి వలస రావడం జరిగింది. హైదరాబాద్లో karachi bakery పేరుతో వాళ్ళకు ఒక బేకరీని స్టార్ట్ చేశారు. తర్వాత బిజినెస్ బాగా ఎక్స్పాండ్ అయింది. ఈరోజు హైదరాబాద్లో karachi bakery పేరుతో చాలా బ్రాంచ్లు కూడా ఉన్నాయి. అయితే ఇండియా పాకిస్తాన్ మధ్య ఎప్పుడు ఉద్రిక్త పరిస్థితి నెలకొన్నా ఈ bajrangdal పేరుతోటో లేదంటే హిందూ మతోన్మాద సంస్థల పేరుతోటో ఆ karachi bakery ముందు ఓ ధర్నా చేయడం లేదా పేరు మార్చాలని డిమాండ్ చేయడం అనేది తరచుగా వినిపిస్తుందండి. రీసెంట్గా జరిగిన దాడి కొంచెం పెద్ద దాడిగానే చూడవచ్చు. అయితే ఇక్కడ మరో విషయం ఏంటంటే నిజంగా bajrangdal వ్యక్తులే దాడి చేస్తున్నారా, దీని వెనకాల సీక్రెట్ ఏమైనా ఉందా అని మనం అనాలిసిస్ చేసినట్లయితే కొన్ని ఆసక్తికరమైన అంశాలు మనకు తెలుస్తాయండి. అక్కడ bajrangdal వ్యక్తులతో దాడి చేసిన వ్యక్తులు ఎవరంటే బిజినెస్ని, అంటే ఎవరైతే వీరితో పాటు కలిసి బిజినెస్ చేస్తారో ఈ karachi bakery డెవలప్మెంట్ను ఓర్చుకోలేక ఆ బిజినెస్ని దెబ్బ కొడదామని కొంత పెయిడ్ డబ్బులు ఇచ్చి ఈ ధర్నాలు చేస్తుంటే తెలుస్తుంది. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే karachi bakery పేరుండడంలో తప్పులేదు. అందులో నిజంగా ఆయన హిందూ కాకుండా ముస్లిం అయినా ఇబ్బంది లేదు. ఎందుకంటే మన భారతదేశం సనాతన ధర్మం పాటించే దేశం అండి. ఏ మతం వ్యక్తి అయినా సరే మనం సమాన గౌరవం ఇవ్వాలి, అందరికీ మంచి అవకాశాలు ఇవ్వాలని మనం కోరుకుంటాం. అంతే తప్పించి ఏదో ఒక మతం పేరుతోటో కులం పేరుతోటో ఒకరి మీద దాడి చేయడం కానీ లేదా ఒకరిని తక్కువ చూడడం అనేది ఎట్టి పరిస్థితుల్లోని కరెక్ట్ కాదు. ఇది ప్రతి ఒక్కరు కూడా యాక్సెప్ట్ చేస్తారు. అయితే karachi bakery మీద దాడి నిజంగా హిందూ సంస్థలే చేస్తున్నాయా అంటే ఇది కూడా మళ్ళీ డౌటేనండి. ఎందుకంటే దీని వెనక వ్యక్తులు ఎవరున్నారని చూసినట్లయితే వెనకాల బిజినెస్ పాలిటిక్స్ మనకు కనిపిస్తాయి. అంటే వాళ్ళతో పాటు బిజినెస్ కాంపిటీషన్ ఉన్న వాళ్ళు ఈ మతం పేరుతో ఆ కరాచీ బేకరీని క్లోజ్ చేద్దామన్న కుట్రలు కూడా కొన్ని బయటకు వచ్చాయండి. ఏదైనా దీని మీద పోలీసులు గట్టి చర్య తీసుకోవాలి. మతం పేరుతో కానీ కులం పేరుతో కానీ ఒక జీవనోపాధిని మనం గండి కొడదామంటే మాత్రం మనం దాన్ని తీవ్రంగా ఖండించాలండి. మరో విషయం కూడా అక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. ముస్లిమ్స్ కానీ మరో మతం కూడా ఎవరు కూడా పైవాళ్ళు కాదండి, మనతో కలిసి ఉన్నారు. గత 300-400 ఇయర్స్ వాళ్ళు దేశాన్ని పరిపాలించారు. వీళ్ళకి అంతగా కోపం ఉంటే అప్పట్లో ముస్లిం రాజ్యాలు వాళ్ళు పరిపాలించినప్పుడు గట్టి తిరుగుబాటు చేయవలసింది, కానీ అప్పుడు ఏం చేయలేదండి. ఇప్పుడు ఒక పేరు పెట్టుకుంటే మాత్రం వీళ్ళకి కోపం వస్తుంది. ఏదైనా మతం పేరుతో ఇలాంటివి మనం తీవ్రంగా ఖండించాలి. Thank you.